హలో అండి, నమస్తే. Welcome back to Teluginti Vantalu. నేను మీ నవీన. ఈరోజు వీడియోలో మనము స్వీట్ కార్న్తో ఒక మంచి టేస్టీ స్నాక్ రెసిపీ తెలుసుకుందాము. దీనికోసం ఒక స్వీట్ కార్న్ తీసుకుని దాన్ని ఈ విధంగా సపరేట్గా చేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చిని వేసుకుని బ్లెండ్ చేసుకోవాలండి. వాటర్ ఏమీ వేయనవసరం లేదు. ఈ విధంగా బ్లెండ్ అయిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి బైండింగ్ కోసం శనగపిండిని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు తీసుకుంటున్నాము. ఇలా శనగపిండి తీసుకున్న తర్వాత క్రిస్పీగా రావడం కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వరిపిండి లేదా బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు స్వీట్ కార్న్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇవి తినేటప్పుడు చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది రెడీ అయిపోయినట్టే. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు అండ్ ఈజీగా ఉంటుంది. ఎప్పుడూ ఉడకబెట్టుకునే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం గుంట పొంగనాలు వేసుకునేటువంటి పాన్ తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. లైట్గా కొద్దిగా ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మనము ఒక స్పూన్ తీసుకుని ఈ విధంగా మొత్తం అన్నీ కూడా వేసుకోవాలి. మంటని మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచండి. మనం హై ఫ్లేమ్లో ఉంచినట్లయితే కనుక మీడియం ఫ్లేమ్ అయినా సరే మాడిపోతాయి. బాగా లో ఫ్లేమ్ మీదే ఇవి మనకి కుక్ అవ్వాలి. ఇలా మొత్తం అన్నీ కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకుని ఒక్క రెండు నిమిషాలు దగ్గరే ఉండి వీటిని రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. కలర్ వెంటనే చేంజ్ అవుతాయండి. ఇలా ఒక సైడ్ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకుని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు మనము వీటిని కుక్ చేసుకుంటే ఇవి రెడీ అయిపోతాయి. వీటిని మీరు టమాటా సాస్తో కలిపి తీసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్ టైంలో కానీ మనం టీ టైంలో కూడా ఇవి ఈజీగా చేసుకోవచ్చు. రెగ్యులర్గా మనం ఉడకబెట్టుకుని తినే కంటే కూడా అప్పుడప్పుడు ఇలాగా మనం ట్రై చేస్తుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం తెలుగింటి వంటల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.